తమిళనాడులోని కాంచీపురానికి చెందినటువంటి శ్రీసన్ ఫార్మాలో కోల్డ్రిఫ్ అనే ఒక దగ్గుమందు తయారు చేశారు కదా, ఆ దగ్గుమందులో 48.6% డై ఇథైనల్ గ్లైకాన్ ఉందంట. ఇది చాలా విషపూరితమైనటువంటి ఒక సిరప్. దీన్ని అందులో ఉపయోగించడం వల్ల పిల్లలు ఏమొచ్చేసి చనిపోయారు చాలా మంది. మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్ లాంటి రాష్ట్రాల్లో అనేక మంది పిల్లలు చనిపోయారు. దీని మీద WHO కూడా సీరియస్ అయింది కేంద్ర ప్రభుత్వం మీద. ఇటు కేంద్ర ప్రభుత్వం కూడా తమిళనాడు ప్రభుత్వం మీద గట్టిగా సీరియస్ అయితే ఇప్పుడు ఆ రాష్ట్రానికి చెందినటువంటి ఆరోగ్య శాఖ మంత్రి సుబ్రహ్మణ్యన్ అయితే ఈ ఫార్మా కంపెనీ ఓనర్ రంగనాథన్ అయితే అరెస్ట్ చేయడం జరిగింది. ఇంతకుముందు ఏమొచ్చేసి వీళ్ళు మా తప్పేమీ లేదు, మేము అన్ని డ్రగ్స్ రూల్స్ ప్రకారమే చేస్తున్నామన్నారు. కానీ ఎప్పుడైతే మిగతా అధికారులందరూ కలిసి దాంట్లో ఉన్నటువంటి డై ఇథైనల్ చెక్ చేశారో అది 48.6% ఉందంట. అది 6% కంటే మించకూడదు, దాన్ని 48%కి పెంచేశారు. అంటే దగ్గు వెంటనే తగ్గిపోవాలి, దగ్గు వెంటనే తగ్గిపోతే దేశంలో ప్రపంచంలో మంచి పేరు వస్తుందనే ఉద్దేశంతో వీళ్ళు అలా చేసినట్లు ఉన్నారు. ఇద్దరు డ్రగ్ ఇన్స్పెక్టర్లను కూడా సస్పెండ్ చేశారు. సస్పెండ్ చేయడం ఏంటో నాకు అర్థం కాలేదు, డిస్మిస్ చేసి పడేయడం మనిషి పిల్లలు చనిపోతుంటే.